హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో 2 వరకు ఉన్నాయి కదా ఎగ్జామ్స్, పేపర్ 1. సో చాలామంది ఇప్పుడు ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి తెలుగు సాహిత్యం పెట్టమని చెప్తున్నారు అండ్ హాస్టల్ వెల్ఫేర్ కూడా పెట్టమని చెప్తున్నారండి. తప్పకుండా తెలుగు సాహిత్యం కూడా పెడతాను అండ్ సోషల్ వీడియోస్ కూడా చేస్తాను. ఇప్పుడు ఇంకా 20 రోజుల వరకు ఉంది కదా, 24th రోజు కదా హాస్టల్ వెల్ఫేర్. సరే, హాస్టల్ వెల్ఫేర్ కూడా వీడియోస్ చేసి పెడతానండి. సో చూద్దాము రెస్పాండ్ ఎలా వస్తుందో, పెట్టమని చెప్తున్నారు. సో ఇవి చేసిన తర్వాత తెలుగు సాహిత్యం కూడా చేస్తానండి, తప్పకుండా చేస్తాను. అండ్ సోషల్ కూడా చేస్తాను, మిస్ కాకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. అయితే ఇదిగోండి హాస్టల్ వెల్ఫేరు 2017ది previous pepar అండి. మనం ఎంత చదివినా ప్రాక్టీస్ బుక్స్ తప్పకుండా ప్రాక్టీస్ చేయాలి అండ్ ప్రీవియస్ పేపర్స్ చూడాలి. చూస్తేనే క్వశ్చన్ అనేది ఎలా వస్తుంది అనే అవగాహన వస్తుంది. మనం ఎన్ని చదివినా, ఎంత చదివినా రివిజన్ లేనిది, రిపిటేషన్ లేనిది, మన ప్రాక్టీస్ లేనిది వేస్టేనండి. కంటెంట్ ఎక్కువ చదవడం కాదు, కంటెంట్ చదివిన కంటెంట్ రివిజన్ చేయాలి. సో మార్క్స్ అక్కడే వస్తాయండి. తప్పకుండా ప్రీవియస్ ప్రతి ఏ ఎగ్జామ్ రాసినా ప్రీవియస్ పేపర్స్ చూడాలి. చూస్తేనే మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఎలా ఇస్తున్నాడనే పద్ధతి తెలుస్తుంది. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సో ఇది హాస్టల్ వెల్ఫేర్ అండి, 2017ది చూద్దాం. సో ఫస్ట్ అండి, డైకాక్టిక్ సాధనం ఎక్కడ ఉపయోగిస్తారు? ఆన్సర్ is Montessori పద్ధతి. అలవాటు ఏర్పరచడం, ఎస్ఆర్ బంధాన్ని బలపరచడం దీనివల్ల జరుగుతుంది. ఆన్సర్ is అభ్యాసక నియమం. ఈ క్రింది వానిలో ఏ సిద్ధాంతాన్ని థార్న్డైక్ ప్రతిపాదించాడు? ఆన్సర్ is అరాచక సిద్ధాంతం. విద్య అంటే సమాచారమే అయితే అప్పుడు గ్రంథాలయాలన్నీ గొప్ప గురువులు, ఎన్సైక్లోపీడియాలు గొప్ప ఋషులు అయి ఉండేవి అని ఎవరు అన్నారు? వివేకానంద అన్నాడు. నేడు భారత్లోని ప్రాథమిక విద్య ఎవరి తత్వాన్ని ప్రతిబింబిస్తుంది? ఠాగూర్. యథార్థ మానవతావాదం విద్యా లక్ష్యం ఏదని చెప్పింది? సో మనిషిని హేతుబద్ధంగా ఆలోచించేందుకు తగిన బుద్ధిని వికసింపజేయడం.
మాంటెస్సోరి పద్ధతిలో జ్ఞానేంద్రియ శిక్షణ క్రింది వానిలో దేనికి దగ్గరగా ఉంటుంది? యథార్థవాదం. ఈ క్రింది వానిలో ఏది వ్యవహారిక సత్తావాదానికి చెందినది? వ్యక్తి అభివృద్ధి చెందితే అప్పుడు సమాజం కూడా అభివృద్ధి చెందుతుంది. గాంధీజీ ప్రకారం విద్య అంతిమ లక్ష్యం వ్యక్తులను ఇందులో సహాయకారిగా ఉండడం. చెప్పాలి ఆన్సర్. మానవులోని దైవత్వాన్ని తెలుసుకొని దైవత్వం కలిగిన మనిషిగా ఎదగడానికి. అన్ని తత్వాల సామరస్యపూర్వక సమ్మేళనం మరియు వాటిని అమలు చేయడం తరగతి గదిలో ఇలా ప్రస్ఫుటం అవుతుంది. విద్యలో సృజనాత్మకత ధోరణి. ఈ క్రింది వారిలో ఎవరు మానవత్వ యథార్థవాదాన్ని ప్రతిపాదించలేరు? అరిస్టాటిల్ ప్రతిపాదించలేదట. అరిస్టాటిల్ లేదు, లేరు, ఇది మెయిన్ గుర్తుపెట్టుకోవాలి. లేరు అంటే వీళ్ళందరూ ప్రతిపాదించారన్నట్టు. ఎరాస్మస్, రబాలైస్, మిల్టన్. ప్రపంచం నిరంతరంగా భగవత్ సాన్నిహిత్యంకై ఉన్నత స్థాయికి పరిణామం చెందుతుంది అన్నది ఎవరు? అరిస్టాటిల్. ఆదర్శవాదం యొక్క క్రమశిక్షణ దృక్పథం ఏది? క్రమశిక్షణ అంతరంగం నుండి రావాలి. ఈ క్రింది వానిలో ఏది విద్యకి అరబిందో చేసిన యోగదానం? సమీకృత విద్య. ఈ క్రింది వానిలో ఏది ప్రవర్తనను అధ్యయనం చేయడానికి ఆత్మాశ్రయ పద్ధతి కాదు? పరిశీలన. క్రింది వానిలో ఏది క్లాస్ రూమ్ సమస్య అధ్యయనానికి ఉదాహరణ? క్షేత్ర ప్రయోగం. మనస్తత్వ శాస్త్రాన్ని సిద్ధాంతపరంగా విద్యతో జోడించిన మొట్టమొదటి తత్వవేత్త ఎవరు? పెస్టాలజీ. పెరుగుదల పరిమితిని క్రింది వానిలో ఏ అంశం నిర్ధారిస్తుంది? జీవ వ్యవస్థలోని అంతర్గత అంశాలు. ఆన్సర్ is జీవ వ్యవస్థలోని అంతర్గత అంశాలు. అమెరికాలోని కాలికక్ కుటుంబపు లక్షణాలను ఎవరు అధ్యయనం చేశారు?
గోడ్డార్డ్. పరిమాణం, కాలం, బరువు, రంగుల అవగాహన ఏ వయస్సులో సాధించడం జరుగుతుంది? 6 సంవత్సరాలు. ఫ్రాయిడ్ ప్రకారం ఏ సమయంలో అంతరాత్మ సూపరిగో అభివృద్ధి చెందుతుంది? గుప్తకాలం. గుప్తకాలం. పియాజెను అనుసరించి జ్ఞానేంద్రియ చలన కాలాన్ని సూచించేది? 0 to 2 సంవత్సరాలు. 0. ఒక వస్తువుకు సంబంధించిన జ్ఞానేంద్రియ అనుభవాల వ్యవస్థీకరణను ఏమని పిలుస్తారు? అనుభూతులు. ప్రజ్ఞా సోపాన క్రమ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? బర్డ్ మరియు వెర్నన్. బర్డ్ మరియు వెర్నన్. బహుకారక సిద్ధాంతంలో పరిధి దీనికి సంబంధించినది. పరిమితి కాల వ్యవధిలో ఒక వ్యక్తి నిర్వహించగలిగిన కార్యాల సంఖ్య. వయోప్రజ్ఞ ప్రమాణ కాలమానాన్ని మొదటిసారి రూపొందించినది ఎవరు? Binet Simon. ఎలాంటి అవగాహన లేకుండా నేర్చుకున్న విషయాన్ని పునరుత్పత్తి చేయటాన్ని ఏమంటారు? కంఠస్థం అంటారు. థియరీ ఆఫ్ మోటివేషన్ అనే పుస్తకాన్ని రాసిన వారు? KB Marsden. KB Marsden. కార్యసాధక ప్రేరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది? మెక్క్లెలాండ్. గాగ్నే అభ్యాసన సోపానక్రమం ఎన్ని స్థాయిలుగా విభజించబడింది? 8 భాగాలుగా. 8 భాగాలుగా. సారీ, 8 భాగాలుగా. ఇది ఆన్సర్. లా ఆఫ్ ప్రజ్ఞంజ్ ఏ నియమానికి మరో పేరు? పరిసమాప్తి. పరిసమాప్తి. వ్యక్తిగత మనోవైజ్ఞానిక శాస్త్రాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? ఆడ్లర్. ఎరిక్సన్ ప్రకారం మూర్తిమత్వము అభివృద్ధి ప్రక్రియ ఎన్ని దశలలో పూర్తి అవుతుంది? 8. బహిర్ముఖ వ్యక్తి ఇది కలిగి ఉంటాడు. విభిన్న ఆలోచన. స్టాన్లీ హల్ ఇది ఒత్తిడి మరియు సంక్షోభ దశ అని అన్నాడు.
స్టాన్లీ హాల్ ఇది ఒత్తిడి మరియు సంక్షోభ దశ అన్నాడు. ఆన్సర్ అయితే ఇక్కడ శైశవ దశ అని ఇచ్చాడు. చూడండి మరి. ఒత్తిడి, సంక్షోభ దశ, వయోజన దశ, ఉత్తర బాల్య. స్వీయ వాస్తవీకరణ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? మాస్లో. పరస్పరం కలవని రెండు ప్రేరణలు ఉంటే ఆ స్థితిని ఏమంటారు? సంఘర్షణ. ప్రజ్ఞా పరీక్ష ప్రశ్నలు సాధారణంగా ఈ ఆలోచన సామర్థ్యాన్ని పరీక్షిస్తాయి. అభిసార. మేధస్సు ద్వి అంశ సిద్ధాంతాన్ని ప్రతిపొందిన వారు? స్పియర్మన్. పురోగమ పాఠశాలలను ఎవరు ప్రారంభించారు? పురోగమ పాఠశాలలను ఎవరు ప్రారంభించారు? ఏఎస్ నీల్ అట. ఏఎస్ నీల్. సూక్ష్మ బోధన ఏ రకమైన శిక్షణ? నైపుణ్య ఆధారిత. నైపుణ్య ఆధారిత. ప్రాథమిక అభ్యాసకులకు పాఠశాల ఒక ఆట స్థలం వంటిది అని ఎవరు అన్నారు? ఫ్రోబెల్. The స్కూల్ను స్థాపించినది ఎవరు? The school J Krishnamurti. Black board కార్యాచరణ అంటే? ప్రాథమిక పాఠశాలలో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం. స్త్రీ విద్యను గట్టిగా సమర్థించి పరదా పద్ధతిని వ్యతిరేకించిన వారు? గాంధీజీ. సంచార పాఠశాలలను ప్రతిపాదించిన వారు? మేక్ డొనాల్డ్. మేక్ డొనాల్డ్. డి స్కూలింగ్ను ప్రవేశపెట్టినది ఎవరు? De schooling Ivan Illich. Ivan Illich. De schooling Ivan Illich. గ్రామీణ గిరిజన ప్రజల పేదరికానికి ప్రధాన కారణం? నిరక్షరాస్యత. సామాజిక ఒడంబడికను రచించిన వారు? రూసో. వ్యవహారిక సత్తావాదం ప్రకారం అతిపెద్ద సత్యం?
అతిపెద్ద సత్యం చెప్పారా? 3. అభివృద్ధి మరియు మార్పు. వ్యవహారిక సత్యవాదం ప్రాగ్మటిజం ప్రకారం అతిపెద్ద సత్యం అభివృద్ధి మరియు మార్పు. సో ఇవి 150 ఉన్నాయండి క్వశ్చన్స్. 75 వరకు చేస్తాను, ఎందుకంటే బోర్ వస్తుంది కదా ఎక్కువైతే. 2 వీడియోలలో చేస్తాను. ప్లీజ్ దయచేసి 2 వీడియోస్ చూడండి. హాస్టల్ వెల్ఫేర్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా previous pepar చూడండి ప్లీజ్. బోర్ వస్తే 50-50 చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, 50 క్వశ్చన్సే చేయమని, ఓకేనా? ఈ క్రింది వానిలో ఏ పద్ధతిని రూసో సమర్థించలేడు? సమర్థించలేడు. ప్రాజెక్టు పద్ధతిని రూసో ప్రాజెక్టు పద్ధతిని సమర్థించలేడట. ఈ క్రింది వానిలో ఉపాధ్యాయుడికి పాత్ర చాలా తక్కువగా ఉన్నది ఏది? ప్రకృతివాదం. ఠాగూర్ ప్రకారం సత్యపు పరికల్పన అంటే మనిషి ప్రకృతి మరియు డాష్ భగవంతుడు. కర్మయోగి అనే వారపత్రిక సంపాదకత్వం వహించిన వారు ఠాగూర్. విద్య యొక్క సర్దుబాటు అంశం ప్రధానంగా దేనిని సూచిస్తుంది? సామాజిక సర్దుబాటు. ఈ క్రింది వానిలో ఏది విద్య యొక్క చురుకైన సాధనం కాదు? చురుకైన సాధనం కాదు. రాజ్యం. 1952-53 సెకండరీ విద్యా కమిషన్ను ఇలా పిలుస్తారు. మొదలియార్ కమిషన్. 52-53. ప్రస్తుతం విద్య క్రింది వానిలో ఏ జాబితాలో ఉంది? ఇది నిన్న కూడా వచ్చింది, మా పేపర్ 1 వాళ్ళకి కూడా వచ్చింది. ఉమ్మడి జాబితా. విద్య అనేది ఉమ్మడి జాబితాలో. పాఠ్యాంశాలలో సామాజిక ప్రయోజనం కలిగిన ఉత్పాదక పని అనే ఆలోచనను ప్రతిపాదించింది ఎవరు? మహాత్మా గాంధీ. సహసంబంధ గుణకము వ్యాప్తి -1 మైనస్ ప్లస్. ఒక మంచి పరీక్షలో ఇది కలిగి ఉండాలి. సప్రమాణత, విశ్వసనీయత మరియు నిష్పాక్షికత. ఒక సమూహానికి చెందిన వ్యక్తులు ఏదైనా విషయాన్ని నేర్చుకోవడం వల్ల వారి ప్రవర్తనలో, ధోరణిలో మార్పు వస్తే అది ఏ పద్ధతి అభ్యసనం అని అంటారు?
సమూహిత అభ్యాసనం. విద్య సామాజిక మార్పుకు ఫలితం అయితే అప్పుడు సామాజిక మార్పు దేని పట్ల డిమాండ్ సృష్టించిందని చెప్పవచ్చు? మనస్సాక్షి. పాఠ్యాంశాల కేంద్రిత సాంప్రదాయ పాఠ్య ప్రణాళికను ఎవరు విమర్శించారు? Alfred North Whitehead. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే లేదా ప్రభుత్వ ఆర్థిక సహాయంతో నడిచే ఏ విద్యా సంస్థలోనైనా మత, జాతి, కుల, భావ ఆధారంగా ఏ పౌరునికి ప్రవేశం నిరాకరించబడదు అని రాజ్యాంగంలోని ఏ అధికరణంలో పేర్కొనబడింది? అధికరణం 25(2). ఈ క్రింది వానిలో దేనిలో గిరిజన విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు? ఎస్పిఈ ఎన్పిఈ సమీక్షించినది 1992. వ్యక్తి తన సామాజిక వాతావరణానికి అనుగుణంగా సర్దుకునేందుకు అనుసరించే ప్రక్రియ సోషలిజం అని ఎవరు అన్నారు? James Driver. ఒక వ్యక్తి ఆధిపత్య సంస్కృతిని అనుసరిస్తే దానిని ఏమంటారు? సాంస్కృతీకరణ. సామాజిక మార్పు వెనుక భౌతిక సంస్కృతి మార్పు ఉంటుందని ఎవరు అన్నారు? అగ్బర్న్. ఈ క్రింది కౌన్సిలింగ్ పద్ధతులలో దేనిని వ్యక్తి కేంద్రిత కౌన్సిలింగ్ అంటారు? అప్రత్యక్ష. పాఠశాలలో ఉపాధ్యాయుడు మరియు విద్యార్థుల ప్రవర్తనను ఫ్లాండర్ ఎన్ని వర్గాలుగా విభజించాడు? 10. ప్రయోగాత్మకవాదం అనే తత్వాన్ని ప్రతిపాదించినది ఎవరు? John Dewey. MOOC అంటే? Massive open online course. Massive open online course. Open మరియు దూర అభ్యసన సంస్థల ద్వారా తయారైన డిజిటల్ అభ్యసన వనరులను దాచి సూరి తయారు చేసి, సంరక్షించి, పంపిణీ చేసి పండే జాతీయ డిజిటల్ కందారం ఈ జ్ఞానకోశ్. పరిశోధన, బోధన, అభ్యసనకు ఉపయోగపడే అందరికీ అందుబాటులో ఉండే పత్రాలు మరియు మీడియా.
MOOC మోక్. సో ఇగో 75 సరిపోతాయండి. ఇప్పటికే 15 నిమిషాల వీడియో అయిపోయింది. మీకు నచ్చితే 150ది చేస్తాను, లేకపోతే ఇంకో వీడియోలో చేస్తాను. అది కూడా మిస్ కాకండి ప్లీజ్. హాస్టల్ వెల్ఫేర్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ వీడియోని మిస్ చేయకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి మీ కామెంట్స్. తెలుగు సాహిత్యం కూడా తప్పకుండా చేస్తానండి. తెలుగు సాహిత్యం 10th వరకు అయిపోయింది. సో ఇప్పుడు ఇంటరు సాహిత్యము కావాలి. సో తప్పకుండా చేస్తానండి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.